Vishwabrahmana సంఘం ఆధ్వర్యంలో ఘనంగా Vishwakarma Jayanti వేడుకలు. విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బనగానపల్లిలో Vishwakarma Jayanti వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణులు ప్రత్యేక పూజలు నిర్వహించి యజ్ఞం హోమోత్సవం జరిపారు. ప్రధాన అర్చకులు శ్రీనివాసాచారి మాట్లాడుతూ రైతులు పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణ పతాకాన్ని ఆవిష్కరించి విశ్వకర్మ జయంతిని జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమా ఆస్తిరతి దీర్ఘమాయుః ఆప ఉంతంతు జీవసే దీర్ఘాయుత్వాయ వర్చసే యస్త్వా హృదాకీర్ణమన్యమానో మర్త్యం మర్త్యజోహయేమి జాతవేదో యస్వ జాతవేద ఉలో లోకమగ్నిర్వనమస్తిరం సముద్రం వీరవంతం గోమంతకం రయిం నసితే సంద్వా తస్మాత్ యజుస్తస్మాత్ తస్మాదజాయంత ఏ కేచ భయాదతః గావోహ జగ్మిరే తస్మాత్ తస్మాజ్జాత అజావయః తత్పురుషం యదదః తతీతా వ్యకల్పయన్న ముఖం కిమస్య కౌ బాహూ కాఊరు పాదా ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతః యః పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చ నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణౌద్యౌ సమవర్తతాం పద్భ్యాం భూమిర్దిశ శూద్రాద్. వాళ్ళు పక్కకు పెట్టి కూర్చో. తదం కదల్పయన్ రాజు వచ్చినాడా తదా కల్ప ఆకల్పయన్. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం ప్రాచా దిశి దేవాః సారగాత్ పురుషో మార్జయంత్యాం దక్షిణాది దేవాః సనాతనాత్ పురుష దేవతా స్థాపయామి పూజయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం.
మీరు కొంచెం కొంచెం ఆగండి.
జై విశ్వకర్మ భగవానికి. ఓం విశ్వకర్మ దిశాం పతిః సనః పశూన్ పాతు సోస్మాన్ పాతు తస్మై నమః. శ్రీ విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ఈరోజు సమస్త ఈరోజు సమస్త విశ్వానికి పర్వదినం. ఎందుకనగా ఈరోజు మనకు పన్నెండు మాసాలు, పన్నెండు శివరాత్రులు, పన్నెండు సంక్రాంతులు ఉంటాయి. అలాగే ఈ భాద్రపద మాసంలో వచ్చే సంక్రమణాన్ని కన్యా సంక్రమణము అంటారు. అంటే ఈ రోజున రవి కన్యా యొక్క కన్యా రాశిలో ప్రవేశిస్తారు. దీన్ని కన్యా సంక్రమణము అంటారు. అనగా ఈరోజు మనకు సంక్రాంతి పర్వదినం ఈ నెలలో, ఈ మాసంలో. ఈరోజు శుభ సందర్భంగా లోకములో ప్రతి ఒక్కరు కూడా ఈ విశ్వకర్మ భగవానుని పూజ చేయుట ఆనవాయితీ అయి ఉన్నది, ఆనవాయితీగా ఉన్నది. అదే ప్రకారంగా ఈరోజు నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం బనగానపల్లె గ్రామంలో శ్రీ వీరప్పయ్య స్వామి వారి నేలమఠమునందు బనగానపల్లె విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంక్షేమ సంఘం తరపున మండల విశ్వబ్రాహ్మణులందరూ కూడా కుటుంబ సభ్యులు సహా ఇక్కడ హాజరై ఈరోజు విశ్వకర్మ భగవానుని పూజ యజ్ఞ మహోత్సవమును నిర్మిస్తున్నాం అన్నమాట. ఈ యొక్క కన్యా సంక్రమణ సందర్భమున ఈ విశ్వకర్మ భగవానుని పూజ యజ్ఞ వ్రతము చేయడం ద్వారా సమస్త లోకానికి శుభాలు వర్తిస్తాయి. అలాగే పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే ఈ కన్యా సంక్రమణతో చేసే పూజ అంతా కూడా మన ప్రతి మానవుని పైన విశేషంగా ఆ ఫలితం అందిస్తుందన్నమాట. ఈ యొక్క నవగ్రహ ఆదిత్య నవగ్రహ దోషాలున్నా కూడా, ఎటువంటి దోషాలను కూడా ఈ రోజున ఆ భగవాన్ విశ్వకర్మ పూజ చేయడం ద్వారా మనకు మనకు సకల కార్యాలు సిద్ధించి శుభ సకల శుభ ఫలితాలు కూడా అందుతాయని ఈ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము. కావున ప్రతి ఒక్కరు ఈరోజు కూడా తమ శక్తి అనుసారంగా విశ్వకర్మ భగవానుని పూజ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై విశ్వకర్మ భగవాన్ కి జై, శ్రీ వీరప్పయ్య స్వామికి, మాతా గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామికి జై, వీరకాళికాంబాదేవికి.